దేశంలో మూడవసారి నరేంద్ర మోదీ ప్రధాని కావటం, భువనగిరి ఎంపీగా తాను గెలుపొందటం ఖాయమని భువనగిరి బీజేపీ పార్లమెంటు అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ధీమా వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఉదయం మార్నింగ్ వాకర్స్ తో ఆయన మాటామంతి జరిపారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు తాను భువనగిరి పార్లమెంటు పరిధిలో అనేక అభివృద్ధి పనులు చేపట్టానని ఆయన గుర్తు చేశారు. మరోసారి తనను ఎంపీగా గెలిపిస్తే ఇరవై వేల కోట్లతో మరింత అభివృద్ధి పనులకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఇప్పుడు మోడీ గారు అక్కడ వస్తారు, మోడీ గారు రావాలి కదా. ఇక్కడ నేను మా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఎయిమ్స్ ఒక్కటి చాలు. ఇదివరకు అందరు హైదరాబాద్ పోయి పోయేది, ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. కేంద్రీయ విద్యాలయం తెచ్చినాను, పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాను. కొద్ది రోజులు అయితే మన భువనగిరి ఫోర్టు మీరు రోప్ వేలో ఎక్కి కూర్చొని పైకి వెళ్ళొచ్చు. ఇప్పుడు నడవటం కష్టం. ఇవన్నీ డెవలప్ చేశాను. మళ్ళీ మీరు అవకాశం ఇస్తే అక్కడ మోడీ గారు ఫోన్ చేయాలి.